హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం WhatsAppలో ఒక కొత్త ఫీచర్ వదిలారు. ఆడియో మెసేజ్ని ఎలా టెక్స్ట్ మెసేజ్గా కన్వర్ట్ చేసి చూడగలము అనేది చూద్దాం. మీలో చాలామందికి దీన్ని తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు తెలుసుకోండి. మీ మొబైల్లో WhatsApp open చేయండి, దాంట్లో సెట్టింగ్స్ ఆప్షన్కి వెళ్ళండి. సెట్టింగ్స్లో చాట్స్ సెలెక్ట్ చేయండి. దాంట్లో వాయిస్ మెసేజెస్ ట్రాన్స్క్రైబ్ దీన్ని నొక్కారంటే లాంగ్వేజెస్లో ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోండి, ఓకే కొట్టండి. ఇప్పుడు కొన్ని లాంగ్వేజెస్ మాత్రమే ఇచ్చారు, మేబీ ఫ్యూచర్లో రీజనల్ లాంగ్వేజెస్ యాడ్ చేయవచ్చు. దీన్ని టెస్ట్ చేయడానికి నేను ఒక శాంపుల్ ఆడియో మెసేజ్ సెండ్ చేశాను. సెండ్ చేసిన మెసేజ్ కొద్ది క్షణాల్లో చూసారంటే ఆటోమేటిక్గా ట్రాన్స్క్రైబ్ అవ్వడం మొదలెడుతుంది. ఈ ట్రాన్స్క్రైబ్ అయిన ఆడియోలో ఏం టెక్స్ట్ మెసేజ్ ఉందనేది మనం చూడడానికి ఆడియోని సెలెక్ట్ చేయండి. పైకున్న 3 డాట్స్ నొక్కి ట్రాన్స్క్రైబ్ కొట్టారంటే అక్కడ కింద టెక్స్ట్గా వస్తుంది. నేను ఇచ్చిన audio hi, hello and how are you. కింద చూసారంటే అది టెక్స్ట్లో వచ్చింది. ఫ్యూచర్లో తెలుగు సెలెక్ట్ చేయాలంటే సేమ్ 3 డాట్స్ సెలెక్ట్ చేసి లాంగ్వేజ్లో తెలుగు సెలెక్ట్ చేస్తే మనకి తెలుగులో మెసేజ్ డిస్ప్లే అవుతుంది. ఈ ఫీచర్ మనకి ఎలా ఉపయోగపడుతుంది అంటే, మనం ఒక మూవీ థియేటర్లో ఉన్నాం, లేదు ఒక మీటింగ్లో ఉన్నప్పుడు ఆడియోలో ఉన్న మెసేజెస్ ఏంటని మనకి తెలుసుకోవడానికి ఈ ఆప్షన్ భలే ఉపయోగపడుతుంది. అప్పుడు మనం రిప్లై చేసుకోవడానికి మరీ ఈజీగా ఉంటుంది. ఇలాంటి యూస్ఫుల్ వీడియో కోసం please like, share and subscribe the channel. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you.